నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం మన తెలుగు వారికి ఎంతో ఇష్టమైన గోంగూర పప్పు. దీన్ని అప్పుడప్పుడే వంట నేర్చుకునే వారైనా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా ఎంతో రుచిగా చేసుకునే విధంగా నేను చూపించబోతున్నాను గైస్. నేను చెప్పినట్లుగా చేయండి, అదిరిపోయే పప్పుని ఇది ఎంజాయ్ చేస్తారు. గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకొని తినే విధంగా నేను ఈ పప్పును చూపించబోతున్నాను గైస్. అలాగే ఈ గోంగూర పప్పులోకి కాంబినేషన్గా అప్పడాలు, ఆలు ఫ్రై గిన ఉంటే ఇంకా అదిరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేద్దామో చూద్దాము. దీనికి ముందుగా ఒక కుక్కర్లోకి అరగంట సేపు నానబెట్టుకున్న 100 గ్రాముల కందిపప్పు కడుక్కొని తీసుకోవాలి. 100 గ్రాములు అంటే అరకప్పు. ఇలా 100 గ్రాముల కందిపప్పు తీసుకున్న తర్వాత దీంట్లోకి 1.5 కప్పుల నీళ్లు పోసుకొని దీంట్లోకి కొంచెం ఆయిలు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకొని మూత పెట్టేసుకొని పప్పు మెత్తగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. అది 3 విజిల్స్ అయినా పర్లేదు, 4 అయినా పర్లేదు, పప్పు మాత్రం బాగా మెత్తగా ఉడికిపోవాలి. చూడండి గైస్, నేనైతే 4 విజిల్స్ రానిచ్చుకున్నాను. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత దీన్ని స్టీమ్ అంతా పోయి మూత తెరిచి చూస్తే చూడండి గైస్, మనకి ఇట్లా మెత్తగా పప్పు ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తి తీసుకొని బాగా మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా మెత్తగా ఎనుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసేసుకోవాలి. పోపు దినుసులు అంటే 1 టీ స్పూను శనగపప్పు, పచ్చి శనగపప్పు, 1 టీ స్పూను మినప్పప్పు, అలాగే 1 టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఇవన్నీ వేసేసుకొని ఈ పోపుని కొంచెం ఎర్రగా వేపుకోవాలి. అలాగే ఒక 10 పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని వీటిని అన్నిటినీ దోరగా వేపుకోవాలి. ఇలా ఇవి వేగిన తర్వాత దీంట్లోకి 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. అలాగే కొంచెము కరివేపాకు కూడా వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. ఈ పోపు అంతా ఇలా ఎర్రగా వేగిన తర్వాత దీంట్లోకి పావు టీ స్పూను ఇంగువ కూడా వేసుకొని వేపుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని వేపుకున్న తర్వాత దీంట్లోకి మనము ఒకటి పెద్దది ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేంత వరకు వేపుకోవాలి.
అలాగే 2 లేదా 3 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకొని వేపుకోవాలి. ఈ ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు వేపుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ ఇలా మెత్తబడిన తర్వాత 2 మీడియం సైజు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేపుకోవాలి. ఈ టమాటాలు వేసుకున్న తర్వాత ఈ టమాటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా టమాటాలన్నీ మెత్తబడిన తర్వాత దీంట్లోకి మనం ఉప్పు వేయలేదు కదా, రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకొని బాగా వేపుకోవాలి. ఈ టమాటాలన్నీ ఇలా బాగా మెత్తబడిన తర్వాత దీంట్లోకి కొంచెం చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు గుజ్జును కూడా వేసుకొని ఈ చింతపండు గుజ్జు మొత్తము దీంట్లోకి బాగా కలిసేట్లుగా బాగా కలుపుకొని ఒక పెద్ద పిరికెడంత గోంగూరను బాగా కడుక్కొని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోండి. వేసుకొని ఈ గోంగూర మొత్తం బాగా మగ్గేంత వరకు దీన్ని మగ్గబెట్టుకోవాలి. బాగా మెత్తబడాలి మనకి గోంగూర అనేది. ఇలా గోంగూర మొత్తము బాగా మగ్గిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము దీంట్లోకి 1 tea spoon red chilli powder వేసుకొని కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని ఒక నిమిషము దీన్ని మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గబెట్టుకున్న తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకొని ఎనుపుకున్న కందిపప్పును మొత్తము దీంట్లోకి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు తినే టేస్ట్కు తగ్గట్టుగా నీళ్లు పోసుకొని ఉడకబెట్టేసుకోవాలి. మీకు ఏ జారుతో మీరు తింటారో ఆ జారుతో మీరు నీళ్ళు కలుపుకోవాలి దీంట్లోకి. మేమైతే కొంచెం పప్పు లూజుగా తింటాము, జోరుగా తింటాము కాబట్టి నేను కొన్ని నీళ్ళు ఎక్కువనే పోస్తున్నాను. మీరు గట్టిగా తినే వాళ్ళైతే కొన్ని నీళ్ళు తక్కువ పోసుకోండి, అంతే సరిపోతుంది. ఇలా నీళ్ళన్నీ పోసుకొని బాగా ఇది పప్పు అంతా దగ్గరికి పడేంత వరకు దీన్ని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ స్టవ్ని ఉడకబెట్టేసుకోవాలి బాగా. అంతే గైస్, మన ఎంతో రుచికరమైన గోంగూర పప్పు రెడీ గైస్. దీన్ని ఒక గిన్నెలోకి ఇలా సర్వ్ చేసుకుంటే నాకు దీన్ని ఇట్లా చూస్తుంటే నేను వదిలిపోతుంది గైస్. నాతో పాటు మీకు కూడా ఎవరికన్నా ఈ పప్పును చూసి నోట్లో నీళ్ళు తింటే కామెంట్లో తెలపండి గైస్. ఈ వీడియోకి ఇంత గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. ఈ వీడియోకి ఇంత గైస్. బాయ్.